బాలభవన్ ఆధ్వర్యంలో చేపట్టిన సమ్మర్ క్యాంపు విజయవంతంగా ముగిసింది. చిత్రలేఖనం, టైలరింగ్, అబాకస్, సంగీతం, నృత్యం, మృదంగం, tailoring, art and craft, chess, yoga తొమ్మిది అంశాల్లో విద్యార్థులకు శిక్షణనిచ్చారు. ఈ సమ్మర్ క్యాంపులో సుమారు ఏడు వందల మంది విద్యార్థులు పాల్గొని వివిధ అంశాల్లో రాటుదేలారు. ఏప్రిల్ ఇరవై ఐదో తేదీన ప్రారంభమైన సమ్మర్ క్యాంపు నేటి వరకు కొనసాగిందన్నారు బాలభవన్ సూపరింటెండెంట్ మంజులాదేవి. గతంలో కన్నా ఈ సంవత్సరం చిన్నారులు షార్పుగా ఉన్నారని, ఏది చెప్పినా ఇట్టే పట్టేశారన్నారు. తల్లిదండ్రులు సైతం తమ పిల్లలను కేవలం చదువుల్లోనే కాకుండా కళల్లో సైతం ప్రోత్సహించాలని, అప్పుడే చిన్నారులు ఉన్నత శిఖరాలకు ఎదిగే అవకాశం ఉంటుందన్నారు.
ఇలా అంటే ప్రతి సంవత్సరం ఒక్కొక్కటి ఎక్కువ చేస్తూ వెళ్తున్నాము. మనకేంటంటే ఈ కలెక్టరేట్ ఆడిటోరియంలో అవుతుంది. మాకు కలెక్టరేట్ ఆడిటోరియం కూడా సరిపోవడం లేదు. ఏంటంటే ఒక సొంత భవనం ఉంటే ఇంకా బాగుంటుంది అనేది అభిప్రాయము, పేరెంట్స్ అభిప్రాయము. ఇంత ఎండలో కూడా పిల్లలందరూ తీసుకొచ్చిన తల్లిదండ్రులందరికీ కూడా ధన్యవాదాలు. మనకేంటంటే స్టేడియంలో జరిగిన సమ్మర్ క్యాంపు క్యాంపు అక్కడ ఏంటంటే చాలా వేడిగా ఉంటుంది, అయినా కూడా ఇంత ఎండలో పిల్లలందరూ కూడా చాలా బాగా నేర్చుకున్నారు. అది నాకు చాలా సంతోషంగా ఉంది. ఇంకా మనకు మంచి వసతి ఉంటే కనుక దాదాపు థౌజండ్ వరకు కూడా రాగలుగుతారు పిల్లలు. అంటే మన ఉమ్మడి జిల్లా మొత్తంలో మన karimnagar లో మాత్రమే ఉంది బాలభవన్ అనేది.
అందరూ ఎవ్రీ ఇయర్ ఎవ్రీ డే కూడా రావచ్చు. అన్ని అంశాలలో మళ్ళీ సేమ్ ఇలా ఇలాగనే అన్ని సాంస్కృతిక అంశాలలో శిక్షణ తీసుకోవచ్చు అనమాట. ఇప్పుడు మన జిల్లా బాల్భవన్లో నేర్చుకున్న పిల్లలు జాతీయ స్థాయి బాల్భవన్ అంటే న్యూఢిల్లీలో ఉంటుంది అది. ఆ బాల్భవన్కి కూడా రెండు సార్లు వెళ్ళొచ్చారు ఇప్పటికీ. మంచి ప్రదర్శనలు కూడా అక్కడ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ప్రభుత్వ ఆధీనంలో నడిచేటువంటి ఇలాంటి ఇన్స్టిట్యూట్లో పిల్లలు నేర్చుకున్నప్పుడు వారికి మంచి మంచి స్టేజెస్, మంచి ప్రభుత్వ కార్యక్రమాల్లో పాల్గొనే అవకాశం కూడా చాలా వరకు వస్తుందన్నమాట. కాబట్టి karimnagar జిల్లా పిల్లలందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
నేను ఇక్కడ రెండు సంవత్సరాల నుండి నేర్చుకుంటున్నాను. నేను ఇక్కడ సంగీతం ఇంకా మృదంగం నేర్చుకుంటున్నాను. ఇక్కడ ఉపాధ్యాయులు కూడా చాలా బాగా చూసుకుంటున్నారు. అందరూ చ చాలా చక్కగా చెప్తున్నారు. ఏదైనా మిస్టేక్ ఉన్నా కానీ ఇలా చేయాలి, అలా చేయాలని చాలా చక్కగా చూసుకుంటున్నారు. నేను చాలా బాగా ఫీల్ అవుతున్నాను. లైక్ సమ్మర్లో నార్మల్ ఇంట్లో ఉండడం కన్నా ఇలా మంచి నేర్చుకోవడం చాలా మంచిదని మా పేరెంట్స్ కూడా పంపిస్తున్నారు.